నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు పట్టణంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో Atmakur rural CI Nagabhushanam, Atmakur town SI Narayana Reddy, Velugodu SI Bhupaludu ఆధ్వర్యంలో పోలీసులు బుధవారం కవాతు నిర్వహించారు. పట్టణంలోని పిఎస్ఆర్ సెంటర్, బిఎస్ఎన్ఎల్ టవర్, పాత బస్టాండ్, ఎస్సీ కాలనీ తదితర గ్రామ పురవీధుల గుండా పోలీసులు కవాతు నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా ఆయా వార్డు ప్రజలకు ఎలక్షన్ గురించి అవగాహన కల్పించారు. సిఐ నాగభూషణం మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల సమీపిస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతాపరంగా పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ కవాతు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.